మాయ దేవుడాయె మనసు పూజారాయే, దొంగ భక్తి ఎగరు ధూపమాయే, నాళి మోచు తనమే నైవేద్యమై పాయే, కాళికాంబ హంస కాళికాంబ. కలి ప్రభావం వల్ల మనుషులందరూ మారిపోతారు. మాయా ప్రపంచంలోనే జీవిస్తారు. జీవితములో వాస్తవం కంటే కూడా నటించడమే ఎక్కువ అవుతుంది. భక్తులుగా కూడా నటించడము అధికమవుతుంది. అది ఒక గొప్ప కళగా మారుతుంది. వారికి మాయనే దేవునిలాగా కనపడుతుంది. ఆ మాయాదేవునికి మనసు పూజారై పూజలు భజనలు చేస్తుంది. నటించే దొంగ భక్తియే మాయకు ధూప దీప నైవేద్యమవుతుంది. మాయాదేవునికి నైవేద్యమవుతుంది.